Formula E Race కేసులో KTR కు ఏసీబీ మరోసారి నోటీసులు జారీ చేసింది. సోమవారం రోజున విచారణకు రావాలని నోటీసులో తెలిపింది. గత మే ఇరవై ఎనిమిదిన నోటీసులు ఇచ్చిన ఏసీబీ విచారణకు రావాలని కోరింది. అయితే అమెరికా వెళ్తున్నానని, హాజరు కాలేనని అప్పుడు KTR రిప్లై ఇచ్చారు. అమెరికా నుంచి వచ్చిన తర్వాత విచారణకు వస్తానన్నారు. దీంతో మరోసారి KTR కు ఏసీబీ నోటీసులు ఇచ్చింది. ఎస్ డీటెయిల్స్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, KTR కు మరోసారి ఏసీబీ నోటీసులు జారీ చేసినట్టు తెలుస్తోంది. అప్డేట్స్ ఏంటి?
సూర్య, కొద్దిసేపటి క్రితమే ఏసీబీ KTR కు నోటీసులు జారీ చేసింది. ఈ ఫార్ములా రేస్ కారు వ్యవహారంలో ఈ నోటీసులు జారీ చేసింది. సోమవారం ఉదయం పది గంట పది గంటలకు హాజరు కావాలని ఆ నోటీసులో పేర్కొన్నారు. ఈ కేసు విషయం మనకు తెలిసిందే. గత డిసెంబర్లో KTR కు, అంటే గత ఏడాది డిసెంబర్లో KTR కేటీఆర్పై ఎఫ్ఐఆర్ నమోదైంది. ఈ ఫార్ములా రేస్లో సుమారుగా యాభై మూడు కోట్ల రూపాయలను విదేశీ కంపెనీకి రాష్ట్ర ప్రభుత్వ పర్మిషన్ లేకుండా పంపించారనేటువంటి అభియోగం ఉంది. అది ఎన్నికల ముందు పంపించడంపై ఏసీబీ కేసు నమోదు చేసింది. ఎఫ్ఐఆర్లో KTR పేరు నమోదు చేసి KTR తో పాటు అప్పటి ఎంఐయుడి ప్రిన్సిపల్ సెక్రటరీ అరవింద్ కుమార్, అట్లనే హెచ్ఎండిఏ మాజీ సిఈ బిఎల్ఎన్ రెడ్డిలకు కూడా అప్పుడు ఎఫ్ఐఆర్లో వాళ్ళ పేర్లు పేర్కొన్నారు. ఆ తర్వాత ఈ ముగ్గురు కూడా A one, A two, A three వీరికి కూడా ఏసీబీ నోటీసులు జారీ చేసింది. ముందుగా KTR, ఆ తర్వాత అరవింద్ కుమార్, తర్వాత బిఎల్ఎన్ రెడ్డి హాజరయ్యారు. సో దాదాపుగా KTR ను ఏడు గంటల పాటు విచారించింది. అయితే మొన్న ఈ మధ్య మే ఇరవై ఎనిమిదో తారీఖున కూడా మరోసారి మీరు ఏసీబీ కార్యాలయానికి రావాలి ఈ ఫార్ములా రేస్ వ్యవహారంలో అని ఏసీబీ నోటీసులు జారీ చేసింది. అయితే అప్పుడు KTR అటెండ్ కాలేదు. నేను అమెరికా వెళ్తున్నాను, అక్కడ రజతోత్సవ వేడుకలు నిర్వహించాల్సింది. బీఆర్ఎస్ పార్టీ ఏర్పాటై ఇరవై ఐదేళ్ళు అవుతున్న సందర్భంగా తెలంగాణ రాష్ట్రంలో కూడా నిర్వహించాం. అమెరికాలో కూడా డల్లాస్ నగరంలో ఈ వేడుకలు నిర్వహించేటువంటి నాకు ప్రోగ్రాం ఉంది కాబట్టి నేను అమెరికా వెళ్తున్నాను, కాబట్టి నాకు అవకాశం ఇవ్వాలని చెప్పి మళ్ళీ ఆయన లేఖ రాశారు. దీంతో మే ఇరవై ఎనిమిదో తారీఖున KTR అటెండ్ కాలేదు. తర్వాత దానికంటే రెండు రోజుల ముందే ఆయన అమెరికా వెళ్ళిపోయారు. తర్వాత అమెరికా నుంచి వచ్చిన తర్వాత హాజరవుతానని KTR చెప్పారు. సో ఈరోజు కొద్దిసేపటి క్రితమే ఏసీబీ నోటీసులు జారీ చేసింది. పది గంటలకు సోమవారం ఉదయం పది గంటలకు, అంటే పదహారో తారీఖున ఉదయం పది గంటలకు హాజరు కావాలని చెప్పి నోటీసులో పేర్కొన్నది. ఈ విషయం, ఈ కేసు విషయం మనకు తెలిసిందే. దాదాపుగా ఈ ఫార్ములా రేస్ వ్యవహారంలో దాదాపుగా యాభై మూడు కోట్ల రూపాయలను విదేశీ కంపెనీకి పంపించారనేది ప్రధానమైనటువంటి అభియోగం. ఇది KTR చెప్తేనే పంపించామనేది అధికారులు కూడా ఏసీబీ ముందు చెప్పినట్టుగా మనకు తెలిసింది. కాబట్టి దీని మీద పూర్తి స్థాయిలో విచారణ కొనసాగాలని చెప్పి ఏసీబీ నిర్ణయం తీసుకుంది. గతంలో కేసీఆర్ను పిలిచారు, ఏడు గంటల పాటు విచారణ చేపట్టారు. విచారణ చేసిన తర్వాత ఆయన నుంచి కొంత సమాచారం కూడా సేకరించారు. తర్వాత ఈడీ కూడా ఇందులో ఎంటర్ అయింది. ఈడీ కూడా ఆయనకు నోటీసులు ఇచ్చి పిలిచింది. ఈటీ ఈడీ ముందు కూడా KTR హాజరై వాళ్ళు అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పారు. మళ్ళీ మరోసారి నోటీసులు రావడంతో బీఆర్ఎస్ వర్గాల్లో ఈ విషయంపై చర్చకు దారితీసింది. సో ఇప్పుడు KTR ను విచారించే సమయంలో, ఎందుకంటే ఇంతకుముందే ఏడు గంటల పాటు విచారించినటువంటి ఏసీబీ మరి ఇప్పుడు ఏమి అడగబోతుంది, ఎట్లాంటి ప్రశ్నలు వేయబోతుంది, సో ఆయన నుంచి ఎలాంటి సమాధానాలు రాబట్టబోతుంది అనేటువంటి విషయాల మీద కూడా కొంత రాజకీయంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఒకసారి హాజరయ్యారు, మళ్ళీ రెండోసారి కూడా ఏసీబీ ముందుకు KTR వెళ్ళబోతున్నారు. ఖచ్చితంగా KTR వెళ్ళేటువంటి అవకాశం ఉంది. గతంలో అడ్వకేట్ ద్వారా నేను వస్తానని చెప్పి చెప్పినప్పటికి కూడా ఏసీబీ ఒప్పుకోలేదు. తర్వాత పర్మిషన్ ఇచ్చింది, తర్వాత ఆయన హాజరయ్యారు. సో మొత్తానికి ఇప్పుడు ఏసీబీ నోటీసులు ఇవ్వడం, తర్వాత కే KTR త్వరలోనే అంటే పదో తారీఖున పది గంటలకు, సోమవారం పది గంటలకు పదహారో తారీఖున హాజరు కాబోతున్నారు. కాబట్టి సో ఇప్పుడు మరి ఏసీబీ విచారణలో ఏముండబోతుంది అనేది కూడా కొంత ఆసక్తిగా ఉంటుంది. ఎందుకంటే గతంలో పోయినప్పుడే ఏడు గంటల పాటు విచారణ జరిగినప్పుడు KTR ని అరెస్ట్ చేస్తారన్నటువంటి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. సో బీఆర్ఎస్ క్యాడర్ కావచ్చు, లేదంటే రాజకీయ వర్గాల్లో మొత్తం కూడా ఒక టాక్ వినిపించింది. ఖచ్చితంగా ఏడు గంటల పాటు విచారణ జరిగిందంటే ఆయన అరెస్టు ఉంటుందనుకున్నారు. కానీ ఏసీబీ చాలా ప్రశ్నలు వేసి, అంటే ఈ కార్ ఈ కార్ ఫార్ములా రేస్కు సంబంధించినటువంటి ప్రశ్నలు వేసి, సో ఎట్లా మీరు ఎవరి అనుమతితోటి ఈ యాభై మూడు కోట్ల రూపాయలను విదేశీ కంపెనీకి పంపించారన్నటువంటి విషయం మీద కూడా ఆరా తీశారు. దీంట్లో A one, A two, A త్రీని కూడా విచారించారు. ఆ విదేశీ సంస్థను కూడా విచారణకు పిలిచారు. సో మొత్తానికి దీనికి సంబంధించి మొదటి దఫాగా అందరినీ విచారించినటువంటి ఏసీబీ మరోసారి ఈ కేసును ఓపెన్ చేసినట్టుగా మనం అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు KTR ఖచ్చితంగా హాజరు కావాల్సి ఉంటుంది. హాజరైన తర్వాత ఆ విచారణలో ఆయన చెప్పేటువంటి విషయాలు కావచ్చు, ఇవన్నీ కూడా ఏసీబీ మరోసారి నోట్ చేసుకున్నటువంటి అవకాశం ఉంది. మరి ఈసారి ఏ ఎట్లా ఉండబోతుంది కేసు అనేది కూడా కొంత చర్చకు దారి తీసింది. మే ఇరవై ఎనిమిదో తారీఖునే రావాలనుకున్నప్పటిగా ఇందాక మనం చెప్పినట్టుగా సూర్య ఆయన అమెరికా వెళ్తున్నందున అప్పుడు హాజరు కాలేదు. సో ఇప్పుడు ఖచ్చితంగా ఆయన హాజరు కావాల్సి ఉంది. దానికి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత KTR మీద ఉంటుంది. అప్పుడు మంత్రిగా, మున్సిపల్ శాఖ మంత్రిగా KTR ఉన్నారు. సో అప్పుడు కాకపోతే అప్పటికే నోటిఫికేషన్ వచ్చింది ఎలక్షన్కి సంబంధించి. సో అయినప్పటికీ కూడా KTR యాభై మూడు కోట్ల రూపాయలను విదేశీ కంపెనీకి పంపించారు. మరోసారి ఈ ఫార్ములా రేస్ తెలంగాణలో జరిగేందుకు నేను పంపించానని ఆయనే స్వయంగా మీడియా ముందు కూడా చెప్పారు. సో ఇప్పుడు ఏసీబీ విచారణలో ఏ అంశాలు ప్రస్తావించబోతున్నారు, ఏ అంశాలను అడగబోతుంది, ఆయన ఏం చెప్పబోతున్నారు అనేది కూడా కొంత ఆసక్తికరంగా ఉంది. KTR అరెస్ట్ అవుతారనేది కూడా గతంలో జరిగినటువంటి చర్చ. మరి ఇప్పుడు పదహారో తారీఖున సోమవారం ఉదయం పది గంటలకు ఆయన హాజరు కాబోతున్నారు. కాబట్టి ఇప్పుడేమైనా అరెస్ట్ ఉంటుందా? ఎందుకంటే ఒకసారి విచారణ జరిగింది. సో ఆల్రెడీ ఆయన మీద ఎఫ్ఐఆర్ నమోదైంది. ఆయన కోర్టుకు కూడా వెళ్ళారు, హైకోర్టుకు వెళ్ళారు, సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సో దాని మీద విచారణ కొనసాగించండి అని చెప్పి కూడా న్యాయస్థానాలు చెప్పాయి. సో ఇప్పుడు మరి ఈ విచారణ తర్వాత ఏం జరుగుతుంది అనేది మాత్రం కొంత ఉత్కంఠకరంగా ఉంది. బీఆర్ఎస్ వర్గాల్లో కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మధ్యాహ్నం వరకు మధ్యాహ్నం కూడా KTR యశోద ఆసుపత్రికి వచ్చారు. పల్లా ఎమ్మెల్యే జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డిని పరామర్శించారు. ఆయన కొంత ఆయనకు అనారోగ్య పరిస్థితి ఉండడంతో పరామర్శించి వెళ్ళారు. సో మిగతా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్కు సంబంధించి పదకొండవ రోజు దానికి సంబంధించిన కార్యక్రమాల్లో KTR ఉన్నారు. కొద్దిసేపటి క్రితమే జూబ్లీహిల్స్ మాదాపూర్లో ఉన్నటువంటి గోపినాథ్ ఇంటికి వెళ్ళినట్టుగా తెలిసింది. సో కొద్దిసేపటి క్రితం ఈ నోటీసులు అయితే అందాయి. మరి ఈ నోటీసులకు KTR ఎట్లా ఏమైనా రిప్లై ఇస్తారా లేదంటే సోమవారం ఉదయం పది గంటలకు హాజరవుతారనేది మనకు మరి కాసేపట్లో అప్డేట్ వచ్చేటువంటి అవకాశం ఉంది. సూర్య.